హాయ్ అండి, welcome back to our channel Anusha Ravula. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది శరన్నవరాత్రుల్లో రెండో రోజైనా గాయత్రి అమ్మవారికి అయితే పూజ చేసుకుంటాం కదా, అట్లాగే నేను కూడా పూజ చేసుకుందామని ఇంక ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇంక ప్రసాదం కింద పులిహోర అయితే చేద్దామని ఇంక చింతపండు అయితే నానేసేసి ఇంకా బియ్యం అయితే కడిగి పెట్టేసేసాను. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి అయితే వెళ్ళారు, వాళ్ళకి కూడా లంచ్ బాక్స్ అయితే పెట్టేసి ఇచ్చాను. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత చిన్నగా పనులు అవన్నీ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఎందుకంటే వాళ్ళు ఉన్నప్పుడు కుదరదు కదా, అందులో కొంచెం తొందరగా లేచినా కానీ ఎందుకో ఆలస్యం అవుతుంది. ఇంకా అట్లా అని ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత కొంచెం ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ఉంటే కొంచెం వాళ్ళు స్కూల్కి వెళ్ళాలన్న హడావుడి అయితే ఉండిద్ది, అందుకని వాళ్ళు వెళ్ళిన తర్వాత చేద్దామని ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత చిన్నగా ఇంకా ప్రసాదం కింద పులిహోర అయితే చేద్దామని ఇంకా చేస్తున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. ఇంకా అక్కడ ఒక పక్క రైస్ అయితే పెట్టాను. ఆల్రెడీ చింతపండు కూడా కొంచెం లైట్గా ఏంటంటే గోరువెచ్చటి నీళ్ళల్లో అయితే నానేసాను. ఎందుకంటే నేను ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు అయితే చేసుకుంటున్నాను కదా, అలాంటప్పుడు గోరువెచ్చటి నీళ్ళలో నానే నానేసేస్తే వెంటనే మనకు గుజ్జు అనేది వచ్చిద్ది. మనం పోయి వెంటనే గుజ్జు వచ్చిద్ది, మనం చేసుకోవడానికి కూడా చాలా ఈజీ అయిద్ది. అదే మనం నార్మల్గా నానబెట్టి అదంతా నాని మళ్ళీ చేసేసరికి చాలా టైం పట్టిద్ది అన్నట్టు ఇంకా నేను ఇక్కడ ఏంటంటే ఇంకా అట్లా అయితే చేశాను. ఇంకా అన్నం కూడా ఉడుకుతుంది. ఈలోపు దేవుడి పటాల దగ్గర పూలు నిన్నటి పెట్టిన పూలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేసేసి ఇంకా మళ్ళీ అక్కడ అవన్నీ అయితే నీట్గా శుభ్రం చేసుకొని దీపారాజనకి సంబంధించినవి అన్నీ ఇంకా పూలు అయితే పెడుతున్నాను. ఇంక ఈలోపు ఇంట్లో కొంచెం ప్రశాంతంగా గాయత్రి అమ్మవారి మంత్రం అయితే టీవీలో అయితే పెట్టుకున్నాను. అదైతే వినిపిస్తూ ఉంది. అంత బాగా అనిపించింది ఇంట్లో చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఆ ఇంట పని అయితే చేసుకున్నాను. ఇంక ఇక్కడ పూలు అయితే పెడుతున్నాను. ఇంకా పూలు పెట్టేసేసి ఇంకా కావాల్సినవి అన్నీ అవన్నీ కడిగేసేసుకొని ఈలోపు అన్నీ ముందే ఇలాగ మనం ఒకదానమ్మట ఒకటి ఇలా అరేంజ్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనం ప్రసాదం చేసేలోపు ఇవి అయిపోతూ ఉంటే ఇంకా ప్రసాదం అయిపోయిన వెంటనే పూజ అయితే చేసుకోవచ్చు. ఎట్లయినా పూజకి సుమారు ఒక అరగంట నుంచి పావు గంట నుంచి అరగంట టైం అయితే పట్టిద్ది కదా. ఇంకా అంతలోపు ఇవి చేసుకున్నాం అనుకోండి, మనకు కూడా కొంచెం టైం అనేది కలిసి వచ్చేసిద్ది. ఇంక ఇక్కడ నేను పులిహారకి అయితే ఇక్కడైతే ఇంకా చేస్తున్నాను. ఇంకా అన్నం అయితే ఉడికింది, పక్కనైతే పెట్టేసేసి ఇంకా చింతపండు గుజ్జు కూడా ఇంకా అయితే కొంచెం గుజ్జు అయితే తీసేసి దాంట్లో కొంచెం పచ్చిమిరకాయలు అయితే వేసేసేసి ఇంక ఉడకబెడుతున్నాను. ఒక పక్క చింతపండు అయితే సగం వడ అయితే ఉడికింది. ఇంకా అట్లా ఉడికిన తర్వాత తాలింపు కూడా పెట్టేసేసుకుంటున్నాను. ఎందుకంటే తొందరగా అయిపోద్దని. అప్పటికి టెన్ అలా అయింది టైము. కొంచెం మార్నింగ్ ఏంటంటే తొందరగా అయిపోతున్నట్టుంది టైము. పిల్లలు వెళ్ళేసరికి పావుతక్కువ తొమ్మిది అవుతుంది. ఇంకా వాళ్ళు వెళ్ళి ఇంట్లో మళ్ళీ కాస్త ఊడ్చుకొని బండలు తుడుచుకొని అన్ని పనులన్నీ చేసుకునేసరికి కొంచెం అటు ఇటు టెన్ అలా అవుతుంది. ప్రసాదం కొంచెం అదే కొంచెం తొందరగా చేసుకున్నాం అనుకోండి. ఇంకా అందుకని అయితే ఇంకా నేను రెండింటికి అదొక పొయ్యి మీద ఇదొక పొయ్యి మీద అయితే పెట్టేసేసా. ఇంకా అది ఉడికేలోపు ఇక్కడ తాలింపు కూడా పెట్టేసేయచ్చు. ఇంకా తొందర తొందరగా చేసేసుకోవచ్చు అన్నట్టు.
శరన్నవరాత్రులు మీరు ఎలా చేసుకుంటారో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైమే అండి ఇప్పుడు ఇలా ప్రతిరోజు అయితే పూజ చేసుకొని అమ్మవారికి ఆ రోజు ఏ రోజు ఏ అమ్మవారు అయితే పూజ చేసుకుంటో అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం అయితే చేసుకోవడం నేనైతే ఈ సంవత్సరం. అంతకుముందు కాకపోతే ఇంకా మేము విజయవాడ అయితే అమ్మవారి దర్శనానికి అయితే టూ టైమ్స్ అయితే వెళ్ళామండి, పోయిన సంవత్సరం ఆ పోయిన సంవత్సరం. ఈ శరన్నవరాత్రులు అయితే ఏదో ఒక రోజు అయితే దర్శనానికి వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకొని వస్తాం. అసలు జనాలు అయితే చాలామంది ఉంటారు. ఈ సంవత్సరం కూడా వెళ్ళాలనుకుంటున్నాం, మరి చూడాలి. కాకపోతే ఇలాంటప్పుడు ఏంటంటే పొద్దున్నే వెళ్తే మనకి కొంచెం దర్శనం తొందరగా అయిపోద్ది, మనం దర్శనం కూడా చేసుకొని రావచ్చు. అదే కొంచెం ఆలస్యంగా వెళ్తే జనాలు మాత్రం చాలామంది ఉంటారండి, అసలు అంతమంది ఉంటారు. ఇంక ఇక్కడ ఏంటంటే నేను ఇంకా తాలింపు కూడా అయిపోయిన తర్వాత ఇంకా అన్నం ఆల్రెడీ ఉడికింది కదా, ఇంకా అన్నంలో కొంచెం పసుపు, కొంచెం నూనె, ఎందుకంటే పలుకులు పలుకులుగా ఉండటానికి, అలాగే సాల్ట్ అవన్నీ, కొంచెం కరివేపాకు, పచ్చి కరివేపాకు అవన్నీ అయితే వేసేసేసి ఇంకా కలదిప్పుతున్నాను. ఈ సంవత్సరం మాత్రం ప్రతిరోజు పూజ అయితే ఉదయాన్నే ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత అయినా లేకపోతే ఆ లోపైనా కానీ ఇలా అయితే ప్రతిరోజు అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంక ఈవినింగ్ మాత్రం ఆల్రెడీ పొద్దునే దీపారాజన ఉండిద్దండి, ఎందుకంటే మా ఇంట్లో ఏకవత్తి దీపారాజన కదా మాది, అంటే దీపము, ఇంక అందుకని అదే ఉండిద్ది. దాంట్లో ఏంటంటే మళ్ళీ నూనె అయితే వడ్డిచ్చేసేసి మళ్ళీ ఈవినింగ్ కూడా అయితే పూజ చేసుకుంటున్నా. కుదిరితే గుడికి వెళ్తున్నాను, లేకపోతే లేదు. ఇంకేదో నాకు చేతనైనంత వరకు, నాకు పర్టికులర్గా ఇలా చేయాలి ఇలా చేయాలి అనేది తెలీదు, ఇంక చేస్తూ ఉంటుంటే ఇంక తెలుస్తూ ఉంటాయి కదా. ఇంకా పొద్దున ఎట్లాగో అమ్మవారికి మామూలుగా ఒకరోజు గాయత్రి అమ్మవారు, ఇట్లా బాల త్రిపుర సుందరి అమ్మవారు కదా, ఏ రోజుకి ఆ రోజు ఏంటంటే అష్టోత్తర నామాలు, అలాగే ఇంకా ఆ పాటలు అవన్నీ అయితే ఫోన్లో లేకపోతే టీవీలో పెట్టుకొని వినేసేసి పూజలు చేసుకోవడం అట్లయితే చేస్తున్నాను. ఎందుకంటే వాటిని మనం చదవచ్చు, కాకపోతే మిస్టేక్స్ అయితే చదవకూడదంట. ఒకవేళ చిన్న మిస్టేక్స్ చేసి చదివినా కానీ ఎందుకులే అన్నట్టు ఇంకా టీవీలో అయితే పెట్టేసేసుకుని లేకపోతే ఫోన్లో అయితే పెట్టేసేసుకుని వెంట పూజ అయితే చేసుకుంటున్నాను. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎప్పుడైనా పూజ అనేది ఇంట్లో చాలా పాజిటివ్గా అనిపించిద్ది. ఇంక ఇక్కడ నేను పులిహార కూడా చేయడం అయితే ఆల్మోస్ట్ అయిపోని వచ్చింది. కొంచెం మళ్ళీ ఎందుకో సాల్ట్ తక్కువైనట్టు అనిపించి కొంచెం సాల్ట్ అయితే వేసేసాను. ఇంక పులిహార అయిపోతే ఇంక నేను పూజ స్టార్ట్ చేయడమే. ఇంక అన్నీ కా పూజలో కావాల్సినవి అన్నీ అయితే ముందే పూలు అయితే పెట్టేసేసుకున్నాను, కడ్డీలు అవన్నీ అయితే పక్కన పెట్టేసేసుకున్నాను. ఇంకా అట్లాగే దీపారాధన చేయడానికి కూడా అవన్నీ అయితే నీట్గా అయితే పక్కన పెట్టేసేసుకున్నాను. ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత ఇంకా ప్రసాదం అయితే తెచ్చి దేవుడి గుళ్ళో అయితే పెట్టేసేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అగరబత్తులకైతే ఇంకా దీపం అయితే వెలిగించేసేసి ఇంకా అగరబత్తులతోటి దీపం అయితే వెలిగించేసేస్తున్నాను. ఇంకా తర్వాత పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇలా పూజ స్టార్ట్ చేసిన తర్వాత ఒక పావు గంట అట్లా అయితే కూర్చొని, ఇంకా ఆల్రెడీ చెప్పా కదండి ఈరోజు గాయత్రి అమ్మవారు కాబట్టి ఇంకా గాయత్రి అమ్మవారి అష్టోత్తర నామాలు అవైతే చదువు అంటే ఫోన్లో వింటాను. ఇంకా ఫోన్లో వినేసేసి ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా హారతి అయితే ఇస్తాను. ఇంకా ప్రతిరోజు ఇంక ఇంతే. ఇంకా ఇంకా దీపారాధన చేసుకున్న తర్వాత ఇంకా అక్కడైతే కూర్చొని ఇంకా నేను గాయత్రి అమ్మవారు కాబట్టి శ్రీ గాయత్రి అమ్మవారి అష్టోత్తర నామాలు అయితే ఇంకా ఫోన్లో అయితే విన్నాను. ఇంకా అష్టోత్తర నామాలు అయిపోయిన తర్వాత ఇంకా రెండు సాంగ్స్ అయితే విన్నాను, అమ్మవారి సాంగ్స్. ఇంకా అవి వినేసేసిన తర్వాత ఇంకా అప్పుడైతే హారతి ఇవ్వడానికి అయితే లేచాను. ఫస్ట్ అయితే ధూపం అయితే వేసుకొని అమ్మవారికి ధూపం అయితే ఇచ్చేసేసిన తర్వాత ఆ తర్వాత హారతి అయితే ఇస్తాను. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు పూజ, ఇంకా అది అది ఇంకెవరిష్టం వాళ్ళండి. ఇంకా నేను హారతి ఇచ్చేసి ధూపం ఇచ్చిన తర్వాత ఇంకా అంతా పూజ అయితే అయిపోయిందని బయటకైతే వెళ్తాను. ఎందుకంటే నేను ఇదివరకు కూడా ఒకసారి వీడియోస్లో చెప్పేట్టుంది, ఎందుకంటే మనం ఎప్పుడైనా కానీ పూజ చేసుకున్న తర్వాత ఇలా బయటకైతే రావాలి. మనం చేసిన పూజ అలాగే ప్రసాదాలు వచ్చి ఆ స్వామి మాత్రం చూస్తారని అదొక నమ్మకం మాకు ఫస్ట్ నుంచి. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అలా బయట ఉన్న తర్వాత వెంటనే వెళ్ళకూడదు, కొంచెం తలుపు కొట్టినట్టు అప్పుడు వెళ్ళాలి. ఇంకెళ్ళిన తర్వాత ఇంకా కొంచెం ప్రసా ఎప్పుడైనా పూజ చేసిన తర్వాత ప్రసాదం అయితే కంపల్సరీగా తినాలండి. ఇంకా ప్రసాదం తీసుకొని ఆ తర్వాత ఇంట్లో పొద్దున్న టిఫిన్కి గారెలు అయితే చేశాను. అలాగే ప్రసాదం పులిహోర కూడా ఉంది కదా, తిన్నాను. ఇంకా అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Bye bye.